కర్మ వలన చేరువయ్యే ప్రారబ్ధం మనిషిని దిగజారేలా చేస్తుంది. ఎంతటి వాడైనా కర్మ నుండి తప్పించుకోవటం అసాధ్యం. జ్ఞానం వివిధ దశలలో ఉంటుంది. మొదటి దశలో అంటే తెలివితేటలు వికసించే క్రమంలో సరైన మార్గదర్శనం చేసేవారుంటే రెండవ దశకు చేరుకుంటుంది. అది కర్మ పరిధిని తగ్గిస్తుంది. సరైన మార్గదర్శనం లేనప్పుడు తెలివి వికసించినా అది జ్ఞానం వైపు కాక చెడు వైపు వెళుతుంది. ఆ తెలివి తప్పులను చెడును కూడా మంచిగా భ్రమింపజేసే ఊహా ప్రపంచంలోకి నెట్టేస్తుంది. ఆ పై చేసే కర్మ అంతా మంచి అని సమర్థించుకునే స్థితికి మారుస్తుంది. ప్రారబ్ధ కర్మ ఎంత శక్తివంతమైనదో వివరించడానికి నిజంగా జరిగిన ఈ సంఘటనని కథగా ఉత్తర భారతదేశంలోని సత్సంగాల్లో చెప్తారు. ఒక గ్రామంలో ఒక నాస్తికుడు ఉంటాడు. అతని పేరు maluka das. అతనిది వ్యాపారం. ఒకరోజు తన దుకాణంలో కూర్చుని ఉండగా పక్కనే గుళ్ళో స్వామీజీ చెప్పే హరికథను వింటున్నాడు. విధిని ఎవరూ తప్పించుకోలేరు. చెడైనా మంచైనా సరే దానికి మనం తల ఒగ్గి అనుభవించి తీరాలి చెప్తున్నాడు స్వామీజీ. నాస్తిక వ్యాపారి వెంటనే లేచి వెళ్ళి స్వామితో గట్టిగా చెప్పాడు. మనిషి తన స్వప్రయత్నంతో విధిని ఎదిరించగలడు, కర్మను ఆపగలడు అని వాదించటం మొదలుపెట్టాడు. కొంత ఆధ్యాత్మిక పరిపక్వత గల స్వామీజీ ఇలా బదులు చెప్పాడు. సరేనాయనా, ఈ రాత్రి నీకు కరకర ఆకలి వేస్తున్నా ఎవరో బలవంతంగా తినిపించడం వల్లే నువ్వు తినాలని నీకు రాసిపెట్టి ఉంది. దాన్ని తప్పించుకోగలవేమో చూడు, అప్పుడు నీకే తెలుస్తుంది అన్నారు. తినాలా తినకూడదా అన్న స్వతంత్రం నాకుంది. కాబట్టి నేను దాన్ని ఉపయోగించుకుని చస్తే తిన్నుగాక తినను. కర్మ సిద్ధాంతం తప్పు అని నిరూపిస్తాను. రేపు ఉదయం మీ దగ్గరికి వచ్చి మీరు చెప్పినది తప్పు అని చెప్పి తీరతాను అన్నాడు. స్వామీజీ నవ్వి ఊరుకున్నాడు. maluka das తన వ్యాపారం చేసుకుంటున్నాడు. ఇంతలో ఇంటి నుండి వ్యాపారి భార్య తన భర్త కోసం అన్నం తీసుకువచ్చింది. తినమని అడిగితే ఆకలి లేదన్నాడు. నేను కలిపి పెడతాను, రెండు ముద్దలు తినండి అని బ్రతిమాలసాగింది. వ్యాపారి అక్కడే ఉంటే ఆమె బలవంతంగా తినేలా చేస్తుందని వెంటనే చెప్పా పెట్టకుండా బయటకు వెళ్ళిపోయాడు. అతడు దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళాడు. విశాలమైన ఓ చెట్టెక్కి దాని గుబురు కొమ్మల్లో దాక్కున్నాడు. తెల్లవారిదాకా చెట్టు దిగకూడదనుకున్నాడు. కొద్దిసేపటికి ముగ్గురు బాటసార్లు ఆ మార్గంలో వెళుతూ ఆ చెట్టు కింద ఆగి అన్నం మూటలు విప్పారు. రాత్రికి ఆ చెట్టు కింద విశ్రమించి మర్నాడు ఉదయం తమ గ్రామానికి ప్రయాణం అవుదాం అనుకున్నారు. విస్తళ్లలో అన్నం వడ్డించుకుని తినబోతూ ఉండగా దగ్గర నుండి పెద్ద పులి గాండ్రింపు వినిపించింది. భయంతో వాళ్ళు ముగ్గురు లేచి పరుగు అందుకున్నారు. వాళ్ళు వదిలి వెళ్ళిన ఆహార పదార్థాలు ఆకర్షణీయంగా కనిపించడమే కాక వాటి నుండి కమ్మని వాసనలు వేయసాగాయి. అది తనకు విధి పెట్టే పరీక్షగా తలచి పట్టుదలగా ఉన్న వ్యాపారి చెట్టు దిగి వచ్చి ఆహారాన్ని ముట్టలేదు. అలాగే నిద్రకు ఉపక్రమించాడు. కొద్దిసేపటికి వ్యాపారికి అలికిడి వినబడడంతో కిందికి చూస్తే ముగ్గురు కొత్త వ్యక్తులు కనిపించారు.
వాళ్ళు ఎక్కడి నుండో దొంగిలించి తెచ్చిన నగల మూటలోని నగలను పంచుకుంటున్నారు. ఆహా, దేవుడు ఎంత దయామయుడో కదా, మన ఆకలిని గుర్తించి మన కోసం అన్నం సిద్ధం చేశాడు ఆహారాన్ని చూసి చెప్పాడు ఒక దొంగ. వెంటనే రెండో దొంగ దాన్ని ఖండిస్తూ, మూర్ఖుడా, ఇది దేవుడి పని కాదు. ఎవరో మనం దొంగిలించాక ఇక్కడికే వస్తామని కనిపెట్టి ఈ భోజనాన్ని అమర్చి ఉంటాడు. దీంట్లో ఏ విషమో కలిపి మనం తిని చావగానే ఈ నగలను కాజేయాలని ఎత్తువేసి ఉంటాడు అన్నాడు. అవును, ఈ భోజనం ఏర్పాటు చేసిన వాడు ఈ చుట్టుపక్కల ఎక్కడో దాక్కుని ఉంటాడు. వాణ్ణి వెతుకుదాం పదండి. దొంగల ముగ్గురు తమ దగ్గరున్న కాగడాలతో అట్టేసేపు వెతకకుండానే చెట్టు కొమ్మల దాక్కుని ఉన్న వ్యాపారిని చూసి కిందకి దింపారు. దీంట్లో ఏం కలిపావు? అసలు మేం ఇక్కడికి వస్తామని నీకెలా తెలుసు? గద్దించారు దొంగలు. వ్యాపారి ఆ ఆహారం అక్కడికి ఎలా వచ్చిందో చెప్పాడు. వాళ్ళు అతని మాటలు నమ్మలేదు. సరే, నువ్వు చెప్పింది నిజమైతే ఈ అన్నం తిను ఆజ్ఞాపించారు. ఇప్పుడు కాదు, సూర్యోదయం అయ్యాక తింటాను అన్నాడు. వెంటనే అన్నం తినడానికి అంగీకరించకపోవటంతో దొంగల ముగ్గురికి అన్నంలో విషం కలిపాడన్న అనుమానం బలపడింది. దాంతో వెంటనే అన్నం తినకపోతే చంపుతామని బెదిరించారు. చంపండి, అప్పుడు నేను విధిని జయించిన వాణ్ణి అవుతాను, కానీ తినను మొండిగా చెప్పాడు వ్యాపారి. వీడి చేత ఈ విషం కలిపిన అన్నం తినిపించి చంపుదాం. ఓ దొంగ వాణ్ణి కదలకుండా పట్టుకున్నాడు. రెండో దొంగ వ్యాపారి నోరు పెగలదీస్తే మూడోవాడు బలవంతంగా వాడి నోట్లో అన్నం కుక్కి నీళ్లు తాగించి అన్నం మొత్తం వాడి కడుపులోకి దిగేలా చేశారు. ఎంతసేపటికి వాడు చావకపోవడంతో ఆ దొంగలకు అతడు నిజమే చెప్పాడు అని అర్థమయ్యింది. అందులో విషం కలపకపోతే మరి చావడానికి కూడా సిద్ధపడ్డావు, కానీ ఎందుకు తిననన్నావు? ఆశ్చర్యంగా అడిగారు దొంగలు. తను ఆ చెట్టు మీద ఎందుకు దాక్కున్నాడో దొంగలకు వివరించాడు. దానితో అతడిని వదిలేసి వాళ్ళ దారిని వారు పోయారు. మర్నాడు స్వామీజీ దగ్గరికి వెళ్ళి వ్యాపారి జరిగిందంతా చెప్పాడు. ప్రతిదీ మన ప్రారబ్ధ కర్మ ప్రకారమే జరుగుతుంది అని నీకు ఇప్పుడు అర్థమైందా? నా మాటలకు నీకు రోషం వచ్చి ఆ అడవికి వెళ్ళి అక్కడ దాక్కోవడం, ముగ్గురు బాటసార్లు అన్నం తేవడం, పులి అరవటం, వాళ్ళు పారిపోయాక దొంగలు రావడం, వాళ్ళల్లో ఒకరికి అది విషం కలిపిన అన్నం అని అనుమానం కలగడం మొదలైనవన్నీ నీ ప్రారబ్ధ కర్మలో భాగాలే. కర్మ తీరటానికి ఆ విధాత రాసిన సహాయ కర్మలే తప్ప వేరు కావు. ప్రారబ్ధ కర్మలో మనతో ప్రమేయం ఉన్న లేదా లేని అనేక సంఘటనలు, వస్తువులు, మనుషులు అందుకు సహాయకారులుగా ఉంటారు. కర్మ నుండి మనం తప్పించుకోవటానికి సరైన మార్గదర్శనం సజ్జన సాంగత్యం, సత్సాహిత్యం, గురువుల బోధలు, భగవంతుని సేవ ఇవి మాత్రమే అవకాశం కల్పిస్తాయి అని వివరించాడు స్వామీజీ. అప్పటి నుండి మాలుకాదాసులో మార్పు వచ్చింది. ఇప్పటి అలహాబాద్ దగ్గరలో ఉన్న కడేకి మాయి అనే ఊరిలో గుడి దగ్గర దైవసేవ చేస్తూ సాధనతో తపస్సు చేసుకొని ఆధ్యాత్మికంగా అత్యంత ఉన్నత స్థితికి చేరుకుని అనేక మందికి గురువుగా మారాడు.